Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు బ్రదర్.
kona veera bramham గారు లేవనెత్తినటువంటి 15వ ప్రశ్న.
ఎస్.
దేవుని పోలిక పురుషుడే గాని స్త్రీ కాదు. పురుషుడైతే దేవుని పోలికయు మహిమయునై ఉన్నాడు గనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు, గాని స్త్రీ పురుషుని మహిమయై ఉన్నది అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 7వ వచనంలో ఉన్న విషయాన్ని kona veera bramham గారు కోట్ చేస్తూ దేవుని పోలిక పురుషుడే గాని స్త్రీ కాదా అని ప్రశ్నిస్తా ఉన్నారు.
అవును, స్త్రీ కూడా స్త్రీ కాదని వచనంలో లేదు.
స్త్రీ <laughs>
దగ్గర ఆ వచనంలో పురుషుడు దేవుని పోలిక అయి ఉన్నాడు అన్నది కానీ స్త్రీ దేవుని పోలిక కాదు అని లేదు కదా.
ఓకే, లేదు,
అయితే లేదనేదే ఆయన బాధ కూడా కదా.
అవును,
లేదని స్త్రీ కూడా దేవుని పోలిక అని చెప్పుంటే బాగుండేది కదా, అట్లా చెప్పొచ్చు కదా అనేదే అట్లా చెప్పలేదు కాబట్టి మళ్ళీ ఆ పురుషాధిపత్యము, స్త్రీ పక్షపాతము, స్త్రీ వివక్ష, ఇవన్నీ ఆయన మైండ్లో ఉన్నవి అవన్నీ క్వశ్చన్ వెనకాల.
అవును, పురుషాధిక్యత. ఓకే ఓకే
కానీ యాక్చువల్గా ఆ వచనాన్నే కనుక మనం పరిశీలిస్తే అందులో మొదటి భాగంలో ఎవరెవరి గురించి ప్రస్తావిస్తున్నాడు?
ఓకే,
పురుషుడు దేవుడు కదా.
పురుషుడు, అవును,
పురుషుడు దేవుడు గురించి ప్రస్తావిస్తున్నాడు కాబట్టి పురుషుడు దేవుని పోలికయు మహిమయునై ఉన్నాడు అని చెప్పి చెప్తున్నాడు. కానీ రెండో భాగంలో ఎవరెవరి గురించి ప్రస్తావిస్తున్నాడు పౌలు? స్త్రీ గురించి, పురుషుడు గురించి.
స్త్రీ పురుషుడు. ఓకే,
అప్పుడు స్త్రీ పురుషుని పోలికయు మహిమయ్య ఉన్నాడు అని చెప్పలేడు కదా.
చెప్పలేదు,
స్త్రీ పురుషుని పోలికలో కాదు కదా చేయబడింది కదా.
కరెక్ట్, అవును,
ఒకవేళ స్త్రీ గురించి దేవుడు గురించి రెండవ భాగంలో ప్రస్తావించుంటే అప్పుడు ఖచ్చితంగా స్త్రీ దేవుని పోలిక అని అనుండేవాడు.
పోలిక గురించి చెప్పేవారు.
సరే, అసలు ఈ సందర్భం అంతా ఏంటి, ఓవరాల్గా కాంటెక్స్ట్ ఏంటి అని అంటే ముసుగు వేసుకోవడం గురించి పైన ఉన్నటువంటి 3వ వచనం నుంచి 6వ వచనం వరకు ఉన్న వచనాల్లో ఆ విషయం గురించి వివరిస్తున్నారు.
ఓకే ఓకే,
సో పురుషుడు దేవుని మహిమయ్య ఉన్నాడు కాబట్టి అతను ఒకవేళ ముసుగు వేసుకుంటే దేవుని మహిమను తగ్గించినట్లుగా అవుతుంది కాబట్టి అతను వేసుకోకూడదు.
ఓకే
దేవుని మహిమను మరుగుపరిచే విధంగా అతను ఆ ముసుగు వేసుకోకూడదని. అలాగే స్త్రీ ఏమో పురుషుని మహిమ అయి ఉన్నది కాబట్టి పురుషుడి యొక్క మహిమ మరుగుపరచబడాలని, అతను తగ్గించబడాలని, క్రీస్తు సన్నిధిలో అతను తగ్గించబడడానికి సూచనగా ఉండే ముసుగు ఆమె తప్పక తన శిరస్సుపై, తన తలయు శిరస్సు అయినటువంటి పురుషుని యొక్క మహిమ ఆ మరుగుపరిచే విధంగా తన శిరస్సును తను ముసుగు వేసి కప్పుకోవాలి అని చెప్పేటువంటి సందర్భంలో ఈ మాటలన్నీ చెప్తున్నాడు.
ఓకే
అంతేగాని ఆ స్త్రీ దేవుని పోలికలో చేయబడలేదు అని చెప్పడానికి ఈ వచనంలో ఏం లేదు. అసలు ఈ వచనంలోనే కాదు, ఏ నాస్తికుడైనా సరే మొత్తం బైబిల్ అంతా వెతికినా ఒక్క వచనం కూడా చూపించలేరు. ఇన్ఫాక్ట్ చాలా స్ట్రైట్ గా సూటిగా స్త్రీ పురుషుడు ఇద్దరూ కూడా దేవుని పోలిక స్వరూపంలోనే చేయబడ్డారు అని బైబిల్లోని మొదటి పుస్తకం మొదటి అధ్యాయంలోనే ఉంది.
ఓకే
ఒకసారి ఆ వచనం తీసి చదువుదాము మధు గారు, ఆదికాండం 1వ అధ్యాయము 26, 27 వచనాలు ఒకసారి చదువుతారా?
ఓకే, ఎస్ అండి. ఆదికాండం 1వ అధ్యాయం 26, 27 వచనాలు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
సరిపోయింది కదా.
సరే,
సరిపోయింది.
స్త్రీ పురుషులు ఇద్దరు దేవుని పోలికలనే చేయబడ్డారు.
అందుకే ఇద్దరు దానికి స్త్రీ దేవుని పలుకులో చేయబడలేదు అని నిర్ధారించగలిగే ఒక్క వచనం కూడా బైబిల్లో లేదు. అందుకే పుస్తకాలు రాయడానికి పూనుకునేటప్పుడు ముందు చదువుకోవాలి. చదువుకున్న వాళ్ళు పుస్తకాలు రాస్తే బాగుంటుంది, లేకపోతే ఇట్లాంటి పిచ్చి ప్రశ్నలు, ఇలాంటి చెత్త ఆర్గ్యుమెంట్స్ అన్ని ఉంటాయన్నమాట అట్లాంటి పుస్తకాలన్నింటిలో. అసలు అంటే ఈయన పర్టికులర్ గా ఈయన kona veera bramham గారి పరిస్థితి ఎట్లా ఉందంటే అసలు నాస్తికులే సిగ్గుపడే విధంగా ఆయన ప్రశ్నలన్నింటిలో ఆయన యొక్క మూర్ఖత్వం, అవివేకము బయటేసుకొని ఆయన పరువు ఆయన తీసుకుంటున్నాడు అనమాట.
ఓకే,
అంతకు మించి ఇంకేం లేదు.
Thank you Yashwant గారు. యాక్చువల్లీ ఈ వచనంలో లేని ప్రశ్నను ప్రశ్నిస్తున్న దాన్ని చాలా చక్కగా ఓల్ బైబిల్లోనే ఉన్న సందర్భాలన్నింటినీ క్రోడీకరించి చాలా చక్కగా చెప్పారు. Thank you Yashwant గారు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.